Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో చాలా రుచికరంగా అండ్ చాలా సింపుల్గా Carrot vepudu ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా Carrot vepudu చేసుకుంటే
Carrot vepudu టేస్ట్ అదిరిపోద్ది. ముందుగా కూరకి సరిపడా క్యారెట్లు అయితే తీసుకుని నీట్గా వాష్ చేసి కనిపిస్తున్న విధంగా అయితే మనం తొక్కలు తీసుకోవాలి. దీంతో పాటు కరివేపాకు అండ్ కొత్తిమీర అయితే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఆ కడిగిన క్యారెట్ని నీట్గా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కనిపిస్తుంది కదా, ఈ సైజులో అయితే మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలన్నీ ఒక మిక్సర్లో అయితే వేసేసుకోవాలి. సో మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అదంతా మంచిగా మనం మిక్సర్లో అయితే వేసేసుకుని మిక్సీ అయితే పట్టించేయాలన్నమాట. సో అప్పుడు బాగా మనకి మెత్తగా ఒక పేస్ట్ టైప్లో వస్తుంది, కనిపిస్తుంది కదా. ఇలాగ మనకి మెత్తగా ఒక పేస్ట్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేయాలి. కూరకు సరిపడా ఆయిల్ వేసిన తర్వాత ఇందులో ఫస్ట్ పచ్చెనపప్పు అయితే వేసేయాలన్నమాట. ప్యాన్లో ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత వేయండి, లేకపోతే అవి వేగవు. తర్వాత దీంట్లో కొద్దిగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఎండుమిర్చి అండ్ పచ్చెనపప్పు అయితే వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. కాసేపు ఇవి వేగాక దీంట్లో మళ్ళీ కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసి ఇవన్నీ మంచిగా వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. సో ఇదంతా మనం తాలింపు టైప్లో అయితే మనం తిప్పుతున్నాం అనమాట. ఇది తిప్పేసిన తర్వాత ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్లో ఉంటుంది చూసారా, అదైతే ఇందులో ఈ ప్యాన్లో అయితే వేసేయాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ క్యారెట్ పేస్ట్ అంతా ఒక గరిటె తీసుకొని తాలింపు అండ్ ఈ క్యారెట్ పేస్ట్ మొత్తం కలిసేంత వరకు ఆయిల్లో బాగా మనం మిక్స్ చేసుకోవాలి. సో అప్పుడైతే మొత్తం దీనికి ఉన్న ఫ్లేవర్ అంతా ఈ క్యారెట్కి అయితే పడుతుందన్నమాట. తర్వాత మళ్ళీ ఈ క్యారెట్లో సరిపడా మనం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇందులోనే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసేసి మళ్ళీ దీన్ని గరిటెతో ఇదంతా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. ఈ సాల్ట్ ఈ క్యారెట్ అన్నిటికి పట్టేంత వరకు. ఈ క్యారెట్ ఫ్రై వేపేటప్పుడు మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే వేపాలన్నమాట, లేకపోతే అడుగంటూ పోయి మొత్తం మాడు వాసన కింద వచ్చేస్తుంది, మొత్తం టేస్ట్ అది పోతుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో ఇది బాగా వేగిన తర్వాత మనం లిడ్ పెట్టేసి దీన్ని అయితే బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి ఇందులోనే మళ్ళీ మనం తగినంత కారం అయితే వేసేసుకోవాలి. సో కనిపిస్తున్న విధంగా కారం వేసేసుకుని మళ్ళీ గరిటెతో ఈ కారం ఈ క్యారెట్కి బాగా కలిసేంత వరకు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదంతా మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఫైనల్లీ Carrot vepudu బాగా కలుపుకున్న తర్వాత దీనిపైనే మళ్ళీ మనం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేస్తే మనకి క్యారెట్ ఫ్రైకి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లో మనం కరివేపాకు వేసాం కదా, తర్వాత మళ్ళీ ఫైనల్గా మనం కొత్తిమీర అయితే వేసేసుకొని కొత్తిమీర కూడా మొత్తం ఈ క్యారెట్ ఫ్రైకి కలిసేంత వరకు ఒక గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇదంతా మంచిగా మనకి ఫ్లేవర్ అయితే ఇస్తుంది ఈ ఫ్రైకి. ఇంకా ఫైనల్లీ ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్తో అయితే క్లోజ్ చేసేసి మనకి ఒక 2-3 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీ అయిన క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.